నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, 2018 మే రిజిస్ట్రేషన్ టొయోటా Fortuner 4x2 automatic diesel బండి, 50,000 కిలోమీటర్ తిరిగింది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. యూపీ నెంబర్, ఫస్ట్ ఓనర్ బండి, 50,000 రీడింగ్, ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి. స్టెప్ని మాత్రం 60-70% ఉంటుంది. వైట్ కలర్ డీజిల్ బండి, ఆటో గేరు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఏడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Cruise control, auto climate control AC, navigation ఉంటుంది. Bluetooth connection, music system, steering controllers, 7 seater diesel బండి, లీటర్కు 10-11 మైలేజ్ ఇస్తుంది. ఆటో గేరు, సెంట్రల్ ఏసీ కూడా దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. దీనికి సంబంధించిన ఇప్పుడు సపరేట్ వీడియో యూట్యూబ్లో పెడతా, చూడండి. ఓకే అయితే డైరెక్ట్ ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మా కమిషన్ ఇచ్చి ఉంటుంది. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. Push button start, auto gear, 4x2 auto. బండికి ఏడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగు, డ్రైవర్ సైడు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. 48,480, 50,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, సారీ, యూపీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఎందుకంటే ఎక్స్ షోరూమ్ ప్రైజు ఆర్సీలోనే ఉంటుంది. దాని ప్రకారం మనకు అక్కడ లైఫ్ ట్యాక్స్ తీసుకుంటారు. ఈ బండికి రిజిస్ట్రేషన్కు నాకు తెలిసి 4 నుంచి 5 లక్షల వరకు ట్యాక్స్ వస్తుంది. వైట్ కలర్ డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2018 మే రిజిస్ట్రేషన్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.